Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్లో పక్కా కమర్షియల్ మూవీల స్పెషలిస్ట్ ఎవరంటే young tiger NTR అని చెప్పొచ్చు. కెరీర్లో చేసిన సినిమాలలో ఎక్కువ శాతం మాస్ జానర్లో ఉన్న సినిమాలను ఎంచుకున్న యంగ్ టైగర్ కెరీర్ స్టార్టింగ్లో అద్భుతమైన విజయాలను సొంతం చేసుకున్న తర్వాత అలాంటి విజయాలను అందుకోలేక రేసులో పూర్తిగా వెనుకబడ్డాడు. అలాంటి సమయంలో తనను తాను పూర్తిగా మార్చుకున్న NTR అభిమానులు, ప్రేక్షకులు తన నుండి ఎలాంటి సినిమాలు ఆశిస్తున్నారో తెలుసుకుని temper, Nannaku Prematho, Janatha garage లాంటి అద్భుతమైన సినిమాలతో తిరిగి ఫామ్లోకి రావడమే కాకుండా ఇండస్ట్రీ రికార్డులను కూడా తిరగరాయడం మొదలుపెట్టాడు. janatha garage సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. అలాంటి భారీ బ్లాక్ బస్టర్ తర్వాత NTR చేయబోతున్న సినిమా jailavakusha. NTR ఇదివరకు చేసిన సినిమా లాంటిది కాదు, ఓ భారీ ప్రయోగం అని చెప్పొచ్చు. ఈ సినిమా తర్వాత NTR అన్ని వర్గాల్లో ఆడియన్స్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఒకటి తర్వాత ఒకటి ప్రయోగాలు చేస్తున్న NTR ఎలాగైనా యూనివర్సల్ స్టార్ అనిపించుకోవాలి అన్న ధ్యేయంతో ముందుకు కొనసాగుతున్నాడు. ఏ పాత్రలను అయినా చేయగల ధైర్యం, సత్తా NTR ఉండటంతో వాటిని కరెక్ట్గా వాడుకునే దర్శకులు తోడైతే ఈ యూనివర్సల్ స్టార్ అవ్వడం పెద్ద కష్టమేమీ కాదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. NTR కూడా ఆదోవలోనే తన అప్కమింగ్ సినిమాలను కొత్త కొత్త దర్శకులతో చేయాలని సిద్ధమవుతున్నాడు. ఇప్పటి వరకు తాను చేయని బాబీ, విక్రమ్ కుమార్, క్రిష్, చందు మొండేటి, త్రివిక్రమ్ సినిమాలను లైన్లో పెట్టిన NTR అతి త్వరలోనే యూనివర్సల్ స్టార్ అవ్వడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.